బాబు 나가స్ బేక చార టైస్ తమ్ముడు ఓకేండి ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు ఎంత ఉందండి రెండు లక్షలు తమ్ముడు తమ్ముడు నీ మేలి జన్మలో మర్చిపోలేను అస్తం తమ్ముడు బలే తమ్ముడు సార్ మసలు ఏంటి తమ్ముడు నేను డిగ్రీ చదువుకున్నాను వెరీ గుడ్ జాబ్ కోసం ట్రై చేస్తాం ట్రై చేయమ డబుల్కి టైట్ గా ఉంది మెస్ బిల్ కట్టాలి కట్టేపోయవా కట్టాలంటే డబ్బులు కావాలి కదనే కావాలి కదా మరి ఓ 5000 అప్పిస్తే ముక్కుమ్మకం తెలియనోడికి అలాగే ఉంది తమ్ముడు నేను కూడా అలా అనుకుంటే మీ డబ్బులు మీకు రావు కదండి ఓహో నువ్వు అలాగొచ్చావా చూడు తమ్ముడు నువ్వు ఇక్కడ లాజిక్ మిస్ అయ్యావు ఇప్పుడు మనం తినే ప్రతి గింజ మీద ఆ భగవంతుడు మన పేరు రాసేటే ఇదిగో ఈ నోట్ల మీద ఆ భగవంతుడు నా పేరు రాశాడు చూసావా ఐదు వందల నోట్లు నాయనా ఈ డబ్బులు తెచ్చవకపోయినా ఏ గొట్టం కూడా నాకు తెచ్చిచ్చేస్తాడు ఇది అంతా భగవంతుడు ఆల్రెడీ ఏర్పాటు చేసేస్తాడు అర్థమైతేనైనా నువ్వు రూమ్ నట్టు కష్టపడి పని పనిచేసి కట్టుకోతాముడు వస్తాం తమ్ముడు మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ నెల అన్నమాట ఇత్తారా నీకెంత పాలి ఓ రెండు వేలు ఇప్పించాలి సార్ అరే నువ్వు చాలా చాలకి పెరావురా కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసాను ఎంత ఓ పది ఇస్తే సరిపోతా అవును తప్పు నువ్వా సలో పాలల్లో నీళ్లు కలుపుతున్నావు నీళ్ళల్లో పాలు కలుపుతున్నావు రెండు కదా సార్ ఆ ఏటకారమే వద్దు నువ్వు నీళ్ళల్లోనే పాలు కలుపుతున్నావున్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది ఇదే మాట మొత్తం కాలనీ అందరికీ చెప్పేస్తే ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్

ఎవరు ఏం కావాలి గిన్నొంతిగా పెట్టలేదు మర్చిపోయింటాను సాయంత్రం లోపు నాలుగు నెలల రెంట్ ఇవ్వకపోతే సామాన్ బయటపడే స్థానం వేస్తాను ఎవరమ్మా నువ్వు ఆ బేవర్స్ గాడ్ కోసం వచ్చావా మర్యాదగా మాట్లాడండి ఏంటి లవ్వ నీకు అనవసరం సీరియస్ ఆ విధవ నాలుగు నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు అంత రోషం ఉంటే నువ్వు ఇవ్వమ్మా చందు ముందరే ఇదిగో రెంట్ చూసా లెల్లు చాలా థ్యాంక్స్ పల్లవి గారు ఫోన్ చేసి అడగని హెల్ప్ చేశారు పర్వాలేదు ఆఫీస్ టైం అయింది నేను ఈవినింగ్ కలుస్తాను బాయ్ బాయ్ తొందరగా రాక్క చెల్లమా నాకేమో భయంగా ఉంది ఇదేం దయ్యం సినిమా కాదు అది కాదు ఇంట్లో మా ఆయనకి చెప్పకుండా వచ్చాను ఆయనకి తెలిస్తే వాళ్ళకి తప్పక ఏ అద్దకి వస్తారు మన ఒక సినిమాకి వెళ్ళేంత మాత్రం నేను కాదు కూడా ఏంటో మావా మనలాంటి తెలివైన వాళ్ళకు ఉద్యోగం దొరకటం లేదు అందుకే అల్లుడు నేను ఫైనల్ అనుకుంటున్నాను ఆయన ఎక్కడికి అదే ముంబై కలకత్తా డెలివరీ ఆ కాదు సరే భయపడి భయపడి ఏమవుతుంది అరే మా ఆవిడ డబుల్ యాక్షను అచ్చం బావిలాగే ఉంది ల అరే మీ ఆవిడ డబల్ యాక్షన్ నీకు తాక్కుండా నెక్కినట్టుంది మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు ఆ మనం కూడా వెళ్దాం సినిమాకి సిగ్గు లేకపోతే సరే మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది మనం కూడా వెళ్దాం సినిమాకి చాలా దారుణవాళ్ళు కదా మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్నీల్ కి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షోలు కూడా వెళ్తారు అయితే లోపల గట్టి ఏరకూడదాం ఆగు నువ్వు ఈ క్రెడిట్ సోలోగా నీ ఒక్కడికే దక్కాలి మావా అంతే చావైనా బతుకైన జతగానే మరిందరి చెప్పాలి నవతరానికి తల్లి ప్రేమించి స్నేహానికి

మీ ఆటోల సంగతి తెలిసే రాత్రి పగళ్ళు మొగుడు కష్టపడి డబ్బులు సంపాదించి చిట్కి తీసుకొస్తే మొగుడు ఆఫీస్కి వెళ్ళగా ఏమి ఎరగనట్టు అందంగా పవర్ చిక్కు అందమైన చీర్లు కట్టి వంద ఇచ్చి ఆటో ఎక్కువ యాభై ఇచ్చి టికెట్ కొని మళ్ళీ వంద కూల్ డ్రింక్ లు తాగి ఏమీ ఎరగనట్టు మళ్లీ వంద చీటికొచ్చి పిచ్చి పిచ్చి పనులు చేస్తామంటే మీ ఆరోగ్య భర్త బాధితుల సంఘం ప్రెసిడెంట్ రాన్నే నడుస్తావా కొంచుకోండి వచ్చాడు అమ్మా నాన్నగారికి బాగా దెబ్బలు తగిలితున్నాయి కదా ఇతర కలిసి కుప్పేశారు నాన్నగారు పోయిండీ నువ్వే తల కొరివి పెట్టాల్సి వచ్చేది పెట్టుకున్నారు పెట్టుకున్నారు నాకేం తెలిసే వాళ్ళు అలా కుమ్ముతారని చాలా నీరసంగా ఉంది లోపలికి వెళ్ళేది అమ్మా అబ్బు ఆడవాళ్ళు అందరూ కలిసి ఈ టైప్ లో కుమ్మారంటే అమ్మో ఇదిగానండి పండు రసం థ్యాంక్స్ అబ్బా ఏంటి ఎంత పుల్లగా ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి ఇది చింతపండు రసమా చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను పోనీ రేగు పండు రసం తీసుకురా మరదే వంద మంది మగాళ్ళతో పెట్టుకోవచ్చు కానీ ఒక్క ఆడదాంతో పెట్టుకోకూడదు అంటారు ఊహో ఎగేసుకుని వెళ్ళవు ఇప్పుడు ఏమైంది అసలైన అయినా పెళ్ళ మార్నింగ్ షోకి వెళ్తే తప్పేంటూ సడన్ గా ప్లేట్ మార్చావు నువ్వే కదా ఎక్కడ చేసి థియేటర్ లో తోచావు ఇప్పుడు ఎలా మాట్లాడతావు ఏంటి నిన్ను బాగా పీకాక తెలిసింది ఆడాలు ఎంత పవర్ఫుల్లో ప్రస్తుతానికి పీక్ అంత ముందు తెలియదా నీకు సారీ ఓకే ఏ రా వీళ్ళు సారీ అన్నా చెస్ట్ నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు నీకోసం వెయిటింగ్ రైట్ ప్రీవ్న రేపు ఎక్కడ రాళ్ళో పస్తుడన్నా అన్నా వాళ్ళ పర్మనెంట్ ప్లేస్ ఇదే అన్నా అందుకోవటానికి తప్పకుండా ఇడకే వస్తారు ఈ ఆళ్ళ అలా క్లైమాక్స్ చూడండి ఇక్కడ నుంచి చదివే లేదు వాళ్ళ వచ్చేవరకు ఖాళీగా ఉండడందు కన్నా చల్లడి బీరు తాగుదాం ఓకే ఏమన్నా ఈ వంకన ఫ్రీగా బీర్ లాగిద్దామనే ఛీ లేదనా ఇడ బీర్ మస్తుంటది అంతేనా అ నన్ను టెంప్ చేస్తానా చిచి అన్న జస్ట్ ఆ రెండు బీర్ వీడేంట్రా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నారు అగ అన్న నోటిదు ఓపెన్ చేయ అన్న ఇప్పుడు ఓపెన్ అయితే ఓపెన్ చేయి మాట ముందే చెప్పచ్చురా ఇట్లయితే నాకేం తెలుసా అన్న చెస్ట్ చాలాసేపటి నుంచి యూరినల్స్ ప్రాబ్లం అవునా వెళ్ళేసి వస్తాను నువ్వు బయటికి వెళ్ళావంటి వాడు గుర్త ఏంటన్నా లేడీస్ మీద అట్లా చిరాకు పడతావు నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు వీళ్ళిద్దరేంట్రా ఇంకా రాలేదు వస్తారన్నా ఈ బీర్ ఎంత టేస్ట్ గా ఉంది నేను ముందే చెప్పనా కదన్నా ఓహో అందుకే నా వాళ్ళిద్దరు ఈ బార్కే రోజు వస్తుంటారు ఆ అమృతం అమృతం మెల్లగా తాగన్న అమృతనే దార సేం బిర్ వనో ఓకే రైట్ ఈ బీరేంద్ర ఎందక్కడ బీర్ లాగా టేస్ట్ గా లేదు లే సర్ సేం బీర్ ఏ ఏంద్ర సేం అన్న అబద్ధం చెప్తున్నాడా అన్నా లేదన్న నేను చెప్పేది నిజం అన్న ఒకటి బీకు అరే సుబ్బు బాలు వెంకు వీడు ఎవడో తాగి గొడవ చేస్తున్నాడు రండి వాళ్ళందరూ ఎవరు బాలు అన్నారు సార్ నీకు పరిశీలి చేయడానికి పిలుస్తున్నాడా అన్న ఆయన ఎవరు వస్తే నీకు ఏంటా నీకు చేస్తుంది కదా